సిద్ధం కాబోతుంది. చాలా తక్కువ టైంలో చాలా ఎక్కువ బ్రాంచెస్ చెన్నై షాపింగ్ మాల్ పెట్టింది అని అంటే దానికి రీజన్ అంత తక్కువ ధరలు ఉంటాయి, అంత నాణ్యమైన వెరైటీలు ఉంటాయి. ఇది ఇంత ఫాస్ట్గా క్లిక్ అవుతుంది, ఇన్ని బ్రాంచ్లు పెట్టగలుగుతుంది. సో దాన్ని ఇక్కడ వెరైటీలు ఎంత తక్కువ ఉంటాయో, ఎంత మన్నికైనవో. Love you Vijayawada. Me favourite heroine Sreeleela చేతుల మీదుగా ప్రారంభం కాబోతున్న ఈ
రాబిన్ హుడ్ షూట్ చేసి వచ్చాను ఆ సాంగ్. అండ్ అలాగే రవితేజ గారితో ఇంకొక సినిమా. సో అనౌన్స్మెంట్స్, అప్డేట్స్, ఇంకొన్ని అనౌన్స్మెంట్స్ ఉన్నాయి, కానీ ప్రొడక్షన్ హౌసెస్ ఒఫీషియల్గా అనౌన్స్ చేయాలని వెయిట్ చేస్తాను.
సో చెన్నై షాపింగ్ మాల్కి బ్రాండ్ అంబాసిడర్గా చేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చేయలేదు ఇంకా, ఎందుకు చేయలేదు?
మేడం, ఇది కూడా చూస్తూ మాట్లాడండి మేడం.
నెక్స్ట్
తెలుగుతో పాటు తమిళ్ కానీ మలయాళం ఇండస్ట్రీకి వెళ్ళే అవకాశం ఉంటుందా? అవకాశాలు ఏమైనా వస్తున్నాయా మీకు?
వస్తున్నాయండి. అండ్ స్లోగా అవే అన్నాను కదా, కొన్ని అనౌన్స్మెంట్స్ ఉన్నాయి, కానీ ప్రొడక్షన్ హౌసెస్ ద్వారా I think మెల్లిగా మీకు కొన్ని సర్ప్రైజెస్ ఇస్తాను.
మీ చేతుల మీదుగా షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా అనిపిస్తుంది.
అంటే విజయవాడలోనే మీరు ఎక్కువ షోరూమ్స్ ఓపెన్ చేస్తున్నారు, కలిసి వస్తున్నాయి అందుకే అంటారు.
అవును. అవును, యాక్చువల్గా మేబీ ఇక్కడ, ఎందుకంటే ఎప్పుడు ఒంగోలుకి వెళ్ళే వాళ్ళం కదా, సో ఎప్పుడు విజయవాడ దాటుకుంటూ అది అలా కలిసి వచ్చిందో ఎలా కలిసి వచ్చిందో తెలియదు, బట్ వస్తూనే ఉంటా. But I'm happy, I love the place.